Hi friends, welcome back to our channel. ఈరోజు మేము కోడిగుడ్డు వెల్లుల్లి కారం చేస్తున్నాం, చూడండి.
ఇప్పుడు ఈ ఆయిల్ బాగా హీట్ అయింది. ఇందులో కచ్చపచ్చగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి వేసుకుంటున్నాను. కాస్త క్రష్ చేసి పెట్టుకున్న జీలకర్ర వేసుకుంటున్నాను. ఇప్పుడు కాస్త సాల్ట్ వేసుకుంటున్నాను. ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి, లేదంటే సైడ్స్ మొత్తం మాడిపోతుంది, మధ్యలో అలాగే ఉంటుంది. అంతా బాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇది మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ అయింది. ఇప్పుడు ఇందులో ఒక ఫైవ్ ఎగ్స్ పోసుకుంటున్నాను. దీన్ని ఇప్పుడే కలపకూడదు, స్టవ్లో ఫ్లేమ్లో పెట్టి కాసేపు అలాగే ఉంచాలి. ఇప్పుడు దీన్ని మెల్లగా కలుపుకోవాలి, లేదంటే అంతా విరిగిపోతుంది. విరిగిపోతే బాగోదు. కొంచెం పీసెస్ పెద్ద పెద్దగా ఉంటేనే ఎగ్ బాగుంటుంది. దీన్ని ఇలా సెకండ్ వైపు టర్న్ చేసుకోవాలి. కావాలంటే తుక్కు తుక్కు కూడా చేసుకోవచ్చు. కాస్త పసుపు వేసుకుంటున్నాను. కాస్త కొత్తిమీర, స్ప్రింగ్ ఆనియన్స్ కూడా వేసుకుంటున్నాను. ఎవరికైనా నోరు బాగలేనప్పుడు, ఏమీ తినబుద్ధి కానప్పుడు, ఫీవర్ వచ్చినప్పుడు ఇలా వెల్లుల్లి కారం చేసి పెట్టండి. చాలా ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఆయిల్ ఇలా మీదికి తేలేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడే దీని టేస్ట్ ఇది బాగా ఫ్రై చేసుకున్న తర్వాతే ఇందులో మిర్చి పౌడర్ వేసుకోవాలి. ఇది ఇంకాసేపు ఫ్రై కావాలి. ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది. ఇప్పుడు అది మంచిగా ఫ్రై అయిపోయింది ఎగ్. ఇంకా కాస్త సాల్ట్ వేసుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మిర్చి పౌడర్ వేసుకోవాలి.
నేనైతే ఫోర్ ఫైవ్ స్పూన్స్ వేసుకున్నాను. మిర్చి పౌడర్ ఎక్కువ కారం ఉండదు. ఇలా ఫ్రై చేసిన తర్వాత ఏ పౌడర్ అయినా కారం ఉండదు, చాలా టేస్ట్ ఉంటుంది. కాస్త కారం ఎక్కువ, మంట ఎక్కువ ఉన్న మిర్చి పౌడర్ అయితే కాస్త తక్కువ వేసుకోవాలి. ఈ మిర్చి పౌడర్ వేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి అంతే, ఇంకా లేదంటే ఈ ప ఈ పొడి మొత్తం మాడిపోతుంది. ఈ స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ వేడి మీదనే ఇది బాగా మిక్స్ చేసుకుంటే అయిపోతుంది. వెల్లుల్లి కారం పొడి రెడీ. చల్లారిన తర్వాత వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా టేస్ట్ ఉంటుంది.
అన్నంలోకి, చపాతీలోకి, మనకు నోరు బాగాలేనప్పుడు, జ్వరం వచ్చినప్పుడు, ఏమీ తినబుద్ధి కానప్పుడు ఇలా ఒకటి చేసుకోండి, చాలా బాగుంటుంది. ఎంతో రుచికరమైన వెల్లుల్లి కారం తప్పకుండా ట్రై చేయండి. లంచ్ బాక్స్లోకి కూడా చాలా బాగుంటుంది.
కోడిగుడ్డు వెల్లుల్లి కారం రెడీ అయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో చెప్పండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఏం తినబుద్ధి కానప్పుడు ఇది చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.